Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో instant breakfast recipe అయితే చూపిస్తాను. అదేనండి క్రిస్పీ అండ్ టేస్టీ రవ్వ దోశ. ఇప్పుడు నేను చూపించే టిప్స్ అండ్ మెజరింగ్స్తో చేశారంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్ రవ్వ దోశ అయితే టేస్ట్ చేస్తారు. సో ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని వన్ గ్లాస్ అయితే సూజీ, వన్ గ్లాస్ సూజీకి వన్ గ్లాస్ రైస్ ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాను. దానికి హాఫ్ గ్లాస్ అయితే మైదా పిండి. మనం వేటితోటైనా మెజరింగ్స్ తీసుకోవచ్చు, బౌల్ కానీ గ్లాస్ కానీ ఏదైనా అన్నీ ఒకటే దాంతో అయితే తీసుకోవాలి. సో వాటన్నిటిని వాటర్ వేయకుండా ముందు మొత్తం అయితే ఆ పౌడర్స్ అన్నీ మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ లమ్స్ ఫామ్ అవ్వకుండా ఆ బ్యాటర్ మొత్తం ఒక dosa batter లాగా మిక్స్ చేసుకోవాలి. మనము ఇందులో బొ సూజీ ఇంకా మైదా యాడ్ చేసాం కాబట్టి కొంచెం లమ్స్ ఫామ్ అవుతాయి. కాబట్టి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు అవంతా లమ్స్ లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా ఎక్స్ట్రా వన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి నాకైతే త్రీ గ్లాసెస్ వాటర్ అయితే పడ్డాయి. సో కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి, మరీ థిక్గా ఉండకూడదు ఈ బ్యాటర్, అలా కొంచెం పల్చగానే ఉండాలి. సో చూసారా, ఇప్పుడు వీడియోలో చూపించినట్లుగా అయితే ఉండాలి ఈ బ్యాటరు. ఇప్పుడు ఈ బ్యాటర్ అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే ఖచ్చితంగా నానాలి, లేదంటే మనకి క్రిస్పీగా అయితే రావు రవ్వ దోశలు. సో ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే దాంట్లో ఒక టూ ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఇంకా ఒక టూ మిర్చి కూడా వేసుకోండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఆనియన్, మిర్చి, కొత్తిమీర అయితే యాడ్ చేశాను. సో దాంట్లో ఒక హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర, మనకు రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని దాన్ని బాగా అయితే మిక్స్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి రవ్వ దోశలు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన కొలతలతో చేశారంటే ఖచ్చితంగా hotel style రవ్వ దోశ అయితే టేస్ట్ చేస్తారు. సో చూసారా, నేనైతే ఇక్కడ ఎక్స్ట్రా ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ బ్యాటర్లో కొంచెం వాటర్ ఎక్కువగానే పడతాయి. సో ఇప్పుడు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. సో వాటిని అయితే మనం దోశలాగైతే వేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకోవాలి, dosa పాన్. పాన్ అయితే బాగా హీట్ అవ్వాలి. చూసారా, మనం ప్రతి దోశ వేసేటప్పుడు ఆ బ్యాటర్ని బాగా మిక్స్ చేసుకుంటూ వేయాలి. సో చూసారా, పాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఆ పాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. సో పైన కొంచెం ఆనియన్ కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం బ్యాటర్లో ఆనియన్ వేసాము. ఈ ఎక్స్ట్రా ఆనియన్ వేయడం ద్వారా మనకు ఆ క్రిస్పీనెస్ అయితే వస్తుంది ఆ ఆనియన్.
సో, ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్‌ని ఒకసారి అయితే కింద నుంచి పైకి మొత్తం బాగా మిక్స్ చేసుకొని వాటిని ఇలా అయితే దోసలు వేసుకోవాలి. నార్మల్ దోసల్లాగా అయితే వేసుకోలేము. చూసారా, వీడియోలో చూపించినట్లుగా అయితే వేసుకోండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సో, దీని తర్వాత దీనిపైన అయితే ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఆ దోస పైన హోల్స్ ఉంటాయి కదా! ఆ హోల్స్‌లో ఆయిల్ వేయడం ద్వారా ఆ దోస మొత్తం ఆయిల్ ఈవెన్‌గా స్ప్రెడ్ అవుతుంది. సో that dosa చాలా క్రిస్పీగా కాలుతుంది. చాలామంది రవ్వ దోస వేసేటప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు. ఆ దోస మొత్తం పాన్‌కి స్టిక్ అయిపోతుంది, క్రిస్పీగా రావట్లేదు, సాఫ్ట్‌గా వస్తున్నాయి అనేసి. సో, ఇప్పుడు నేను చూపించిన మెజరింగ్స్‌తో అయితే చేయండి. ఖచ్చితంగా క్రిస్పీ రవ్వ దోస అయితే టేస్ట్ చేస్తారు. సో, చూసారా, మనకి ఇది కొంచెం టైం టేకింగే రవ్వ దోస కాలడానికి. ఇప్పుడైతే రవ్వ దోస కాలిపోయింది కదా! సో, దాన్నైతే ఫ్లిప్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనకి ఎక్స్ట్రాగా క్రిస్పీ కావాలంటే ఫ్లిప్ చేసుకోవాలి. లేదంటే ఇట్లనే సరిపోతుంది. చూసారా ఎంత క్రిస్పీగా ఉందో? ఇలాగా బ్యాటర్ మొత్తం కూడా అలా అయితే దోసలు వేసేసుకోవాలి. రవ్వ దోస చేయడం కష్టము అనుకుంటారు. కానీ ఈ మెథడ్‌లో చేశారంటే ఇంత ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ప్రతి దోస వేసుకునేటప్పుడు బ్యాటర్ మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ బ్యాటర్ థిక్‌గా అనిపిస్తే ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేసుకొని దోసలు వేసుకోండి. లేదంటే ఆ రవ్వ దోస మాత్రం సాఫ్ట్‌గా వస్తుంది. క్రిస్పీగా అయితే రావు. ప్రతి దోస వేసేటప్పుడైతే బాగా మిక్స్ చేసుకుంటూ వేయండి. ఇంకా మనకు ఎక్స్ట్రా క్రిస్పీనెస్ రావాలంటే టూ సైడ్స్ అయితే కాల్చుకోండి ఫ్లిప్ చేసుకొని. సో, టూ సైడ్స్ కాల్చుకోవడం వల్ల మనకి ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీగా అయితే వస్తుంది. మెయిన్ రవ్వ దోసకైతే ప్యాన్ కరెక్ట్‌గా ఉండాలి. ఫ్లాట్ ఫ్లాట్‌గా ఉన్న ప్యాన్ అయితే దోసలు బాగా క్రిస్పీగా వస్తాయి. మనకి స్టిక్ అవ్వకుండా ఉంటాయి ప్యాన్‌కి. సో, ఈ వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా రవ్వ దోస ట్రై చేయండి. సో, ఈ రవ్వ దోస కాంబినేషన్‌గా టమాటో చట్నీ, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఏదైనా బావుంటుంది. సో, ఈ వీడియో నచ్చిందా? అయితే like, share and subscribe to my channel. Thank you. Bye.